పెద్దమంది అల్లాన్ మొఖలు క్యాంప్ ఆఫీస్ మీదకొస్తామని కొంతమంది అల్లాన్ మొగలు పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు అవివేకులు మాత్రమే ఇలాంటి కార్యక్రమాలు చేపడతారు విజ్ఞులు ఎవరు కూడా ఆలోచిస్తారు గౌరవ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు గజువల్ నియోజకవర్గాన్ని ఒక యాభై సంవత్సరాల ముందుకు తీసుకెళ్ళాడు ఒక మల్లన్న సాగారు ఒక కొండపోచమ్మ సాగర్ ఒక హార్టికల్చర్ యూనివర్సిటీ ఒక ఫారెస్ట్ యూనివర్సిటీ ఒక ఎడ్యుకేషన్ అప్పు గజ్వేల్ రింగ్ రోడ్డు గజ్వేల్ ఇంటి మార్కెట్ యార్డు గజ్వేల్లో అన్ని గ్రామాలకు డబుల్ రోడ్లు ప్రతి ఇంటికి సాగునీరు తాగునీరు ప్రతి ఎకరానికి సాగునీరు అందించినటువంటి మహా నాయకుడు మహా వ్యక్తి కేసీఆర్ గారు అలాంటి వ్యక్తి మీద పరిజ్ఞానం లేనటువంటి అన్నని మూకరు పరిజ్ఞానం లేనటువంటి పిచ్చి కుక్క లాంటి వ్యక్తులు దుర్భాష రాయడము మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలా అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది బీజేపీ ఇక్కడ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు గారు ఇక్కడ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ అరండార్ కాలనీకి తొంభై ఐదు శాతం పూర్తి చేసినాం ఇంకొక టెన్ పర్సెంట్ పూర్తి ఇంకో ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేయాలి దాన్ని చేయాల్సిన బాధ్యత ఎవరికి ఉంటుంది అధికారంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉంటుంది దాడి గీడీ చేయాలనుకుంటే సెక్రటరేట్ ఇవ్వండి కలెక్టరేట్ ఇవ్వండి ఎంఆర్ఓ ఆఫీస్ ఇవ్వండి ఆర్డిఓ ఆఫీస్ ఇవ్వండి లేకపోతే మీ మంత్రుల్ని కలవండి మీ సమస్యను పరిష్కారం చేసుకోండి మీకోసం ఆర్డిఓ ఆఫీస్ పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది శ్రీరామైన తర్వాత పెద్ద ఎత్తున ఆర్టీఏ ఆఫీస్ నిరాహార చేస్తామని చెప్పి మేము ప్రకటించడం జరిగింది ఆర్టీఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది అవసరం ఉంటే సెక్రటేరియట్ ముట్టం అని కూడా చెప్పినాం పరిజ్ఞానం లేనటువంటి వ్యక్తులు ఆలోచన లేనటువంటి వ్యక్తులు మూర్ఖులు కేసీఆర్ ఏం చేస్తారు ఎలా కేసీఆర్ దగ్గరికి ఎందుకు పోతున్నారు మీ మీద చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నాం మీద కాంప్లైంట్ ఇస్తున్నాం పోలీస్ స్టేషన్ ఇచ్చినాం కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటాం మీకు మీ ఎంపీ ఉన్నాడు రఘునందన్ రావు సంవత్సరం అవుతుంది అఫీషియల్గా ఒక్కొక్కరికాడ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉంటే వందల పనులు చేసి పదివేల కోట్లు ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చింది మరి సంవత్సరం నుండి ఉన్నటువంటి ఎంపీ అంటే పదకొండు సంవత్సరాల ఉన్నటువంటి మీ ప్రధానమంత్రి ఏం చేసిండు సంవత్సరంలో మీ ముఖ్యమంత్రి ఏం చేసిండుతుంది ముఖ్యమంత్రి గజలోకి ఏం చేసిండు పద్నాలుగు పదకొండు సంవత్సరాలు ప్రధానమంత్రి గజలోకి ఏం చేసిండు సంవత్సరం అవుతుంది ఏపీ ఉండి చేసిండు మీకు శుద్ధి ఉంటే మీకు బుద్ధి ఉంటే మీకు జ్ఞానం ఉంటే వాళ్ళని ప్రశ్నించండి కేసీఆర్ గారు ప్రశ్నించండి విధవ పనులు చేస్తే తగిన గుణపాఠం చెప్తాం గట్టిగా హెచ్చరిస్తున్న మళ్ళు ఒక్కసారి వస్తే మీ ఈపుల్ సాతాయి మర్యాద ఉండదని చెప్పి సీరియస్గా హెచ్చరిస్తుంది